అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పొద్దుగాలనే లేచి ఒక 5 నుంచి 6 న్యూస్ పేపర్లు ఎతికితేనే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది. కాబట్టి మా దగ్గర 9 డిగ్రీల చలి అనేటువంటిది ఎక్కువగా ఉంది. దాదాపుగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోనే ఎక్కువ చలి అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. నాకు కూడా కొంత మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీకు అందించడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నామండి. ఖచ్చితంగా ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశం చూసుకుంటే టెట్ అప్లికేషన్లకు 2,75,773కు సంబంధించినటువంటి అప్లికేషన్ల సంఖ్యనైతే మనం చూస్తున్నాం. పేపర్ 1 కంటే పేపర్ 2కి అయితే ఎక్కువ దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఎడిట్ ఆప్షన్ కూడా ఈ రోజే చివరి తేదీ కాబట్టి నేను చెప్పినటువంటి 3 అంశాలు తప్ప ఫోటో, సిగ్నేచరు, దాని తర్వాత మీ యొక్క పేపర్ 1 నుంచి పేపర్ 2కి కానీ అట్లా ఏదన్నా తప్పు జరిగితే చేంజ్ చేసుకోవడం కానీ, లేదంటే మూడో అంశం చూసుకుంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఈ 3 అంశాలు తప్ప మిగిలినటువంటి అన్ని అంశాలని మనం చేంజ్ చేసుకోవచ్చు. ప్రధానంగా మనం చూసుకోవాల్సినటువంటి అంశాలు కనుక చూసుకుంటే మీ యొక్క నేము, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, దాని తర్వాత జెండరు, మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, మొబైల్ నంబరు. ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఎడిట్ చేసుకోవడానికి అయితే మనకి ఇక్కడ అవకాశం అనేటువంటిది కల్పించారు. కానీ ఎడిట్ చేసుకోవడానికి ముందుగా మనం మొబైల్ నెంబర్నే ఇవ్వాలి. అంటే ఫస్ట్ కనుక రాంగ్ ఇస్తే కనుక ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. కానీ ఒకవేళ ఆ మొబైల్ నెంబర్ ఉండి ఇంకో మొబైల్ నెంబర్కి చేంజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. కానీ వర్కింగ్లో లేని ఏదో ఒక మొబైల్ నెంబర్ ఇచ్చిందంటే ఇప్పుడు మాత్రం ఇబ్బంది అవుతుంది. టెక్నికల్ టీం కాల్ చేయాల్సిందే. ఇంకా ఎవరైనా అప్లై చేసినటువంటి వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని చెక్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ అంశాలను ప్రధానంగా మీ యొక్క నేము, దాని తర్వాత మీకు సంబంధించిన జెండరు, డేట్ ఆఫ్ బర్త్, మీకు సంబంధించిన ఫాదర్ నేము, మదర్ నేము, ఇవన్నీ కూడా ఒకసారి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అవన్నీ కూడా తప్పులు ఉంటే కనుక మనకు కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది కల్పించడం జరిగింది. ఈ రోజు వరకు మాత్రమే మీకు అవకాశం ఉంటుంది. మళ్ళీ తర్వాత చూసుకొని నాకు ఎడిట్ ఆప్షన్ కావాలి అంటే మళ్ళీ ఉండదు. కాబట్టి ఆ అంశాలన్నింటినీ కూడా క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, మళ్ళీ ఇబ్బంది పడకండి.
డిఎస్సి విషయంలో కూడా చాలామంది కొంత సందిగ్ధంలో ఉన్నారు, వస్తుందా రాదా అనేటువంటి అంశంలో. అవన్నీ ఏం పెట్టుకోకండి. మళ్ళీ మళ్ళీ డిఎస్సీలు అనేటువంటివి రాకపోయేటువంటి అవకాశాలు అనేటువంటి మనకు కనిపిస్తున్నాయి. వస్తున్నా కూడా ఖచ్చితంగా తక్కువ పోస్టుల సంఖ్య అనేటువంటిది కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇదే డిఎస్సి చివరి డిఎస్సిగా మీరు చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళు పేర్కొన్నటువంటి షెడ్యూల్ ప్రకారంగా మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం అయితే దీనికి ఏమి అడ్డంకి కాదు. ఎందుకంటే మన క్యాలెండర్లో కనుక చూసుకుంటే అది ఎక్కడ ఉంది అంటే మనకు ఫిబ్రవరిలో ఉంది. దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ డేట్ కనుక చూసుకుంటే జనవరి 11 వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అదంతా కూడా అప్పటి వరకు క్లియర్ అవుతుంది. కాబట్టి ఎంతసేపు మనం సిలబస్ని పూర్తి చేసామా, దానిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి ఆన్లైన్లో ప్రాక్టీస్ చేసామా, తప్పులు చేసినటువంటి సందర్భంలో వాటిని ఒక నోట్బుక్లో రాసుకొని మళ్ళీ ఇంకో ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో వాటిని రిపీట్ కాకుండా చూసుకున్నామా, అదేవిధంగా ప్రతి అంశాన్ని మనం చదువుకున్నటువంటి వాటిని వారంలో మళ్ళీ రివిజన్ చేసుకున్నామా లేదా అనేటువంటి అంశాలపైన మీరు ఎక్కువ ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలను మనం ప్రామాణికంగా తీసుకుంటాం టెట్ డిఎస్సికి. ఖచ్చితంగా అట్టలో ఉన్నటువంటి మొదటి అక్షరం, మొదటి అట్టలో ఉన్నటువంటి మొదటి అక్షరం నుంచి చివరి అట్టలో ఉన్నటువంటి చివరి అక్షరం వరకు ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా చదివితేనే మనకు టెట్లో కానీ డిఎస్సిలో కానీ మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మన టెస్ట్ సిరీస్ను కూడా మీ ముందరికి తీసుకురావడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ప్రజెంట్ మాత్రం టెట్ పేపర్ 1కు సంబంధించి మాత్రమే అందివ్వగలుగుతున్నాను, ఎందుకంటే అంతా కూడా నేను ఒక్కనే చూసుకోవాలి కాబట్టి. డిఎస్సి వరకు పేపర్ 2కు సంబంధించిన అంశాలను కూడా మీ ముందరకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది కేవలం పేపర్ 1కు సంబంధించి మాత్రమే. ఎస్సీఈఆర్టీ పుస్తకాలను పిన్ టు పిన్ చదివితేనే ఆన్సర్ చేసే విధంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. నవంబర్ 10 నుంచి దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది స్టార్ట్ కావడం జరిగింది. షెడ్యూల్ ప్రకారంగా మీకు రోజు టెస్ట్ అనేటువంటిది అప్లోడ్ అవుతూనే ఉంటుంది. ఈ షెడ్యూల్కు సంబంధించిన సిలబస్ షీట్ కూడా మీకు అందులోనే మీరు యాప్ అనేటువంటిది ఓపెన్ చేసేసుకుంటే అందులో మీకు క్లియర్గా ముందే సిలబస్ షీట్ అనేటువంటిది ఈ రకంగా కనిపిస్తుంది. ఆ సిలబస్ ప్రకారంగా రోజు టెస్ట్లు అనేటువంటివి అప్లోడ్ అవుతాయి. దాని తర్వాత వారం రోజుల టెస్ట్ జరిగిన తర్వాత మనకు వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా అన్ని అంశాలు ఇక్కడ కవర్ అయిపోతున్నాయి. ఖచ్చితంగా రివిజన్ అవుతుంది, చదవడం కూడా అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, ఆల్రెడీ పాత వాళ్ళు ఉంటే కనుక ఈ టాపిక్స్ చదివే ఉంటారు కాబట్టి ఒకసారి చూసుకొని మీరు ఎగ్జామ్ రాస్తే ఎంతవరకు మనకు అవగాహన అనేటువంటిది ఉన్నది ఆ అంశాలపైన అనేటువంటిది మీకు అర్థమవుతుంది. టెక్స్ట్ బుక్స్ను చదివేటువంటి విధానాన్ని మార్చే విధంగా మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందించడం జరిగింది. కేవలం 299 రూపీస్కే 10 నుంచి స్టార్ట్ కావడం జరిగింది. ఇందులో మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. అవన్నీ కూడా మీకు టెస్టులు అనేటువంటివి అందుబాటులో ఉంటాయి. ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. మీరు డిఎస్సి వరకు ఈ రకమైనటువంటి ఎగ్జామ్స్ అనేటువంటివి ఈ టెట్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ మొత్తం మీకు వ్యాలిడిటీ అనేటువంటిది డిఎస్సి వరకు ఉంటుంది. డెమో టెస్టులు 2 ఉన్నాయి. క్వాలిటీ చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ 299 రూపీస్ ఆఫర్ కూడా అతి తక్కువ రోజులు మాత్రమే ఉంటుంది. వీలైనంత తొందరగా వినియోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. డైలీ టెస్టులు ఉంటాయి, దాని తర్వాత వీక్లీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, దాని తర్వాత వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అయిపోయిన తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఫైనల్ ఆఖరికి మనకు మోడల్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి ఉంటాయి. ఈ రకంగా చాలా అద్భుతంగా మీకు డిజైన్ చేయడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ యాప్కి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది, అదేవిధంగా సిలబస్ షీట్కి సంబంధించిన లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన ఇక్కడ క్లిక్ చేసుకొని అందులో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అదే దాంట్లో మనకు మన యొక్క గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి కూడా ఉన్నాయి. రెగ్యులర్గా చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అంతా కూడా, ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీకు అందులో షేర్ చేస్తూ ఉన్నాను. టెట్, డిఎస్సి మిగిలినటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించి ఒక 3-4 రకాల న్యూస్ పేపర్లు, ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు, దాని తర్వాత ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్తో పాటు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ని కూడా రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూ ఉన్నాను. వాటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే జేఎల్ తుది జాబితా విడుదల అనేటువంటి అంశం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఖాళీగా ఉన్నటువంటి 1392 అధ్యాపక పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ చర్యలు వేగవంతం చేసింది. ఇంగ్లీషు, గణితం అభ్యర్థుల తుది జాబితానైతే గురువారం వెల్లడించింది. ఇప్పటికే పలు పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితానైతే విడుదల చేసింది. తుది జాబితా కోసం అభ్యర్థులు టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్ని అయితే సంప్రదించాలని సూచించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి నియామక పత్రాలు అందించేటువంటి తేదీ పైన ఇంకానైతే క్లారిటీ లేదు. మొన్న ఒక డేట్ అన్నారు కానీ మళ్ళీ అది తెర మీదకి అయితే రావట్లేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించి అప్డేట్ అతి త్వరలోనే వస్తే చాలామంది జేఎల్కి సంబంధించిన అభ్యర్థులు కూడా క్రింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. అది రాగానే మీకు రెగ్యులర్గా ఇలా అప్డేట్స్ అనేటువంటివి అందుతూనే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే 9 నుంచి గ్రూప్ 2 హాల్ టికెట్లు డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్షలు ఏర్పాటు చేస్తున్నటువంటి టీజీపీఎస్సీ అనేటువంటి అంశం. గ్రూప్ 2 పరీక్షల నిర్వహణకు సంబంధించి టీజీపీఎస్సీ ఏర్పాట్లు చేస్తుంది. డిసెంబర్ 9 నుంచి గ్రూప్ 2 పరీక్ష హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అని టీజీపీఎస్సీ గురువారం తెలిపింది. డిసెంబర్ 15, 16 తేదీల్లో 2 సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నారు. మొత్తం 783 పోస్టులకు గాను 5.51 లక్షలకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నారు. 15న పేపర్ 1, ఇక్కడ పేపర్ 2కు సంబంధించి 16న పేపర్ 3, పేపర్ 4 పరీక్షలు అయితే జరగనున్నాయి. హాల్ టికెట్లు డౌన్లోడు ఏవైనా సమస్యలు తలెత్తితే సంబంధిత టీజీపీఎస్సీ అధికారులను అయితే సంప్రదించాలని హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉంటాయి. వాటికి సంబంధించి అయితే చూడవచ్చు. ఆగస్టులోనే గ్రూప్ 2 పరీక్షలు జరగాల్సి ఉండగా డిఎస్సి పరీక్ష ఉండడంతో అభ్యర్థుల విజ్ఞప్తి మేరకైతే ప్రభుత్వం డిసెంబర్కు వాయిదా అయితే వేసింది. ఇక మళ్ళీ వాయిదాల పర్వం అనేటువంటిది ఉండదు.
12 నుంచి డిఎడ్ పరీక్షలు అనేటువంటి అంశం. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఫస్ట్ ఇయర్ పరీక్షలు డిసెంబర్లోనైతే జరగనున్నాయి. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షలకు సంబంధించిన విభాగము డైరెక్టర్ కృష్ణారావు గురువారం షెడ్యూల్ని అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేటువంటివి ఈ రకంగా ఉంటాయి. డిఎడ్ వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఉద్యోగాల పేరుతో టోకరా అనేటువంటి అంశం, యువకుల నుంచి లక్షల్లో వసూలు చేసినటువంటి గనుడు అనేటువంటి అంశం. ఇలాంటి అంశాలన్నీ కూడా నమ్మకండి. కష్టపడి ఇక్కడ రాత్రి పగలు నిద్ర లేకుండా చదువుతూ ఉంటే ఇక్కడ జాబులు అనేటువంటి పాయింట్లలో మిస్ అవుతున్నటువంటి సందర్భంలో ఇలా ప్రజెంట్ అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మనకు లేవండి. అవన్నీ కూడా క్లియర్గా సాఫీగా సాగుతున్నటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి అనవసరంగా మీరు ఇలాంటి అడ్డదారులు దొక్కే ప్రయత్నం చేయకండి, ఇబ్బంది పడే ప్రయత్నం అయితే చేయకండి. ప్రభుత్వం ఉద్యోగం సాధించాలనేటువంటి కలలు కనేటువంటి యువకులను కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగాలు ఇప్పిస్తామని లక్షల్లో వసూలు చేసి మోసం చేసినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే మండలానికి చెందినటువంటి ఒక యువకుడు, అంటే ఈ రకంగా జరుగుతున్నాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అది ప్రభుత్వ ఉద్యోగమైనా ప్రైవేటు ఉద్యోగమైనా. దాని తర్వాత ఎస్జిటీలకు ఓటు అవకాశం ఎందుకు ఇవ్వరు అనేటువంటి ఒక ఆర్టికల్ అయితే మనము విజయక్రాంతిలో చూస్తున్నాం. టీచర్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికలపైన హైకోర్టు వ్యాఖ్య అనేటువంటి అప్డేటు. ఇక్కడ టీచర్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ సర్టిఫికెట్ ఉన్నటువంటి సెకండరీ గ్రేడ్ టీచర్లకు సంబంధించి ఇక్కడ ఓటుకు అయితే అవకాశం ఎందుకు ఇవ్వడం లేదని ఎన్నికల కమిషన్ కోసం అయితే ఇక్కడ హైకోర్టు అనేటువంటిది ఎన్నికల కమిషన్ను హైకోర్టు అయితే ప్రశ్నించింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఎన్నికల కమిషన్ కూడా దానికి సంబంధించిన నోటీసులు అనేటువంటి జారీ చేసింది. తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. ఉపాధ్యాయ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎస్జిటీలకు ఓటు హక్కు కల్పించకుండా ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950లోని సెక్షన్ 27ను తీసుకురావడాన్ని సవాల్ చేస్తూ ఇక్కడ భీమనబోయిన కృష్ణమూర్తి హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Srinivasarao ధర్మాసనం గురువారం అయితే విచారణ చేపట్టింది. పిటిషనర్ తరఫున న్యాయవాది ఇక్కడ చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపిస్తూ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు చట్టబద్ధమే అయినా ఆర్టికల్ 19 191A ప్రకారము ఈసీ నిర్ణయం సరికాదన్నారు. విచారణ చేపట్టి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి ఎస్జిటీలకు ఓటు హక్కు కల్పించేలా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. వాదనలు విన్నటువంటి ధర్మాసనం ప్రతివాదులకు నోటీసులు అయితే జారీ చేస్తూ విచారణ వాయిదా వేసింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. మొత్తంగా ఎస్జిటీలకు కూడా ఓటు హక్కు ఇవ్వాలనేటువంటి అంశం అయితే బలంగా ముందుకు పోతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వివిధ రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను అయితే మనం ఇప్పుడు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మన సాక్షి భవితాలో భాగంగా జిఎస్కి సంబంధించి పాలిటీకి సంబంధించినటువంటి అంశము, సివిల్స్, గ్రూప్స్, ఇతర పోటీ పరీక్షలు ప్రత్యేకంగా మనకైతే ఈ అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే టెట్ డిఎస్సికి సంబంధించి తెలుగు కంటెంట్కి సంబంధించి అయితే ఎస్ఏకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం, క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత మొదటి రిపబ్లిక్ డే ఏ రోజు అవుతుంది అంటూ మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది, క్యాలెండర్కి సంబంధించినటువంటి అంశాలు. Although it might be possible అంటూ మోడల్ క్వశ్చన్స్ అనేటువంటి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నమస్తే తెలంగాణ దక్షిణాసియా కాలేజీల ప్రస్థానం అంటూ ఐఐటిడి అగ్రస్థానము అనేటువంటి అంశం పైన కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఇక్కడ మొత్తం అన్ని అంశాలు కవర్ చేస్తూ కరెంట్ అఫైర్స్ అయితే ఇచ్చారు. ప్రపంచ విద్యార్థుల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటున్నారు అన్నటువంటి అంశాన్ని పైన కూడా ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి మనం చూస్తున్నాము, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్లో భాగంగా మనకు 1919 కౌన్సిల్ చట్టానికి సంబంధించినటువంటి అంశాలు, నూతన కాగ్గా సంజయ్కి సంబంధించి ఇక్కడ ప్రాజెక్ట్ హైపేరియన్ అంటూ మనకు దీనికి సంబంధించినటువంటి అంశాలు అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ దేశ భద్రతలో బ్రహ్మాస్త్రము అంటూ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు ఖచ్చితంగా దీనిపైన పోటీ పరీక్షలు ముఖ్యంగా గ్రూప్ 2కు సంబంధించి రాసే వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి 2024లో చరిత్రకు సంబంధించి అంటే కంప్లీట్గా మీరు ఎస్సీఈఆర్టీ పుస్తకాలను అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో మాత్రం ఎస్సీఈఆర్టీ పుస్తకాలకు సంబంధించి ఉన్నాయి మాత్రమే అక్కడ రావట్లేదు, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ స్వేచ్ఛగా తేలుతూ సంశ్లేషణ బాధ్యత వహిస్తూ అంటూ మనకు టీజీపీఎస్సీ ఇతర పోటీ పరీక్షలు ప్రత్యేకంగా బయాలజీకి సంబంధించిన అంశం అయితే చూస్తున్నాం ఇక్కడ. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్నింటికి సంబంధించి ఓవరాల్గా అంటే హిస్టరీ, జనరల్ నాలెడ్జ్ అన్నింటి అంశంగా ఇక్కడ మనకు ఎస్ఎస్సికి సంబంధించిన దానిలో భాగంగా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా రెగ్యులర్గా మనం చూస్తున్నటువంటి అంశాలన్నింటినీ కూడా మీకు మన యొక్క గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.